నమస్తే and welcome to encounter news paper analysis. ప్రధానంగా ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనక దాగున్న నిగూఢ నిజాలు ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఉదయం ఏడున్నర కల్లా మన ఛానల్లో ఈ రోజు నుంచి న్యూస్ పేపర్ అనాలిసిస్ సిద్ధంగా ఉంటుంది. ఏడున్నరకి అందరూ చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక న్యూస్ పేపర్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా నిన్నటి నుంచి నలుగుతున్న ఒక ప్రధాన అంశం కల్తీలో కీలక పాత్రధారి YV Subbareddy. ఎందుకంటే YV Subbareddy మూలానే ఈ మొత్తం జరిగింది అనేది నిన్న ధర్మారెడ్డి సిట్టు ముందు ఇచ్చిన వాంగ్మూలం. దాంట్లోనే ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు. టీటీడీకి నెయ్యి సరఫరా నిబంధనలో రెండు వేల ఇరవైలో ఆయన హయాంలోనే మార్పులు, అస్మదీయ కంపెనీల కోసం అర్హుల సడలింపు, పాల సేకరణ, నెయ్యి ప్రాసెసింగ్ కెపాసిటీ కీలకమైన రెండు నిబంధనలు తొలగింపు, డైరీ టర్నోవర్ రెండు వందల యాభై నుంచి నూట యాభై కోట్లకు కుదింపు, ఎక్స్ ఎక్స్పర్ట్ కమిటీ పేరుతో మార్చేసిన వైనం, రంగంలోకి అనామక డైరీలు, కల్తీ నెయ్యితో శ్రీవారి ప్రసాదం అపవిత్రం. ఇక్కడ YV Subbareddy ఈ పాలక మండలి చైర్మన్గా ఉన్న సమయంలోనే కీలకంగా నెయ్యిని ఎక్కడి నుంచి సేకరించాలి అని ఉన్న నిబంధనలో నెంబర్ నైన్టీన్ ట్వంటీని సడలింపు చేసి దాని ద్వారా అప్పటి వరకు సేకరిస్తున్న విధానానికి తిలోదకాలు ఇచ్చి కొత్త ప్రా ప్రాసెస్ని తీసుకొచ్చారు. దాని ద్వారా ఏఆర్ డైరీ కానీ, లేకపోతే వైష్ణవి డైరీ కానీ, బోలే బాబా డైరీ అంటే ఒక్క చుక్క పాల సేకరణ కూడా లేకుండా నెయ్యిని లక్షల కేజీల్లో అందించిన ఆ బోలే బాబా డైరీ యొక్క భాగోతం మొత్తం దీని ద్వారానే జరిగిందనేది నిన్న ధర్మారెడ్డి ఒప్పుకున్నాడు. దాంతోపాటుగా ఈ ఈ పరకామణిలో జరిగిన డాలర్ల చోరీ వ్యవహారం మీద కూడా ఆయన విచారణ చేస్తుంది సిట్టు. ఇక్కడ చైర్మన్ ఒత్తిడి తెచ్చారు, పాలక మండలిలో కొందరు సభ్యులు కూడా ధర్మారెడ్డి చెప్పారు. వారు చెప్పినట్లుగా చేయాలని ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు. యాక్చువల్గా ఉన్నత స్థాయి ఆదేశాలు అని అంటే అది కేవలం ధర్మారెడ్డి దగ్గర నుంచి వచ్చాయా, లేకపోతే మిగతా ఇంకా వాళ్ళకంటే పైన ఉన్న వ్యక్తుల నుంచి వచ్చాయా అనేది క్రిస్టల్ క్లియర్గా పేర్లతో సహా చెప్పకపోయినప్పటికీ ఉన్నత స్థాయి వ్యక్తులు నా మీద ప్రెషర్ తీసుకొచ్చారు అనేది. ధర్మారెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి మరీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. దానికి ఉన్న ప్రాసెస్ ఏమిటి అనే దాన్ని కూడా మొత్తం తొంగలో తొక్కి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కేంద్రంతో సత్య సంబంధాలు కలిగిన ధర్మారెడ్డి, ఎస్పెషల్లీ అమిత్ షా తోటి బాగా సంబంధాలు ఉన్న ధర్మారెడ్డిని పెట్టుకోవటం వెనుక చాలా అంశాలు ఉన్నాయి. ఆ రోజున ఆయన్ని ఇక్కడ నియమించుకోవటానికే కనీసం ఐఏఎస్ ఆఫీసర్ కాని వ్యక్తిని ఈవోగా ఇక్కడ నియమించారంటే అందులో ఏం జరిగిందనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. తిరుమల కల్తీ నెయ్యి కేసులో వరుసగా రెండో రోజు సుదీర్ఘ విచారణ. సింగాల్ జవహర్ రెడ్డిని ప్రశ్నించరేమంటున్న ఎదురు ప్రశ్నలు వేశాడు ధర్మారెడ్డి. ఇక విశాఖలో జరగబోతున్న పెట్టుబడిదారుల సదస్సు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ఆ తంతు ఒకసారి మనం చూసాం. దీంతో పాటుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం లం Chandrababu నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ కానీ దుబాయ్, లండన్లో పర్యటించి మరీ పెట్టుబడిదారులను ఆహ్వానించి విశాఖపట్నంలో గ్లోబల్ ట్రేడ్ గేట్వేగా విశాఖని తీర్చిదిద్దే ప్రయత్నంలో చేస్తున్న ఒక పెట్టుబడిదారుల సదస్సు ఇన్వెస్ట్ ఇన్ ఏపీ నినాదంతో రేపటి నుంచే భాగస్వామ్య సదస్సు. భారీ ఏర్పాట్లు, భారీగా పెట్టుబడులు, ఉద్యోగాలే లక్ష్యం. విశాఖ చేరుకున్న సీఎం Chandrababu సదస్సు ముగింపు వరకు అక్కడే. భారత్ ఫోర్జ్ వైస్ చైర్మన్తో భేటీ. దీనికి కేంద్రం నుంచి కూడా పెద్దలందరూ వస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ట్రిలియన్ డాలర్ల పెట్టుబడే లక్ష్యం. ఏపీలో డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు. విశాఖ పెట్టుబడుల సదస్సుకు నలభై ఐదు దేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు, జీ ట్వంటీ దేశాల ప్రతినిధులు కూడా. లోకేష్ ఎక్స్లో ఆయన దీని మీద ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి సంచలన పెట్టు సంచలన పెట్టుబడి ప్రకటన ఎక్స్లో ఆయన కూడా ఒక పోస్ట్ చేశారు, అది కూడా చూడొచ్చు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రతి పేదవాడికి సొంతిల్లు, వచ్చే ఉగాదికి ఐదు లక్షల తొంభై వేల గృహ ప్రవేశాలు ముఖ్యమంత్రి. ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహిస్తూ పెద్దలకు పిల్లలకు ఉమ్మడిగా ఇల్లు, ఉమ్మడి కుటుంబం ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కదా, ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉంటూ ఉన్నారు. అసలు ఉమ్మడి కుటుంబాన్ని ప్రోత్సహించడానికి అందరికీ కలిపి ఇల్లు కేటాయించే దానికోసం తీసుకున్న ఒక నిర్ణయం. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు లాగానే ముస్లింలకు అదనంగా యాభై వేలు. గత ప్రభుత్వం ఇళ్ల పథకాన్ని నిర్వీర్యం చేసింది, గృహ నిర్మాణ రంగాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసేసింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇసుక మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు, దాని ద్వారా ఈ నిర్మాణ రంగం ఎలా కుదేలైపోయింది, ఆ తర్వాత ఆ ఇసుక మీద జరిగిన తంతేమిటి, ట్రక్కు ఇసుకని ఎంత రేటుకి అమ్మారు, అవన్నీ కూడా మనం చూసే వచ్చాం. ఇరవై రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన ఆ ఘోర తంతుని ఎప్పటికీ మర్చిపోలేని అంశం అది. నాలుగు పాయింట్ ఏడు మూడు లక్షల ఇళ్లను రద్దు చేసింది. రెండు పాయింట్ ఏడు మూడు లక్షల మందికి తొమ్మిది వందల కోట్లు చెల్లించలేదు. ఇప్పుడు నిధులు సమస్య ఉన్నా మేము మూడు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేశాం. ఇవాళ గృహప్రవేశాలు చేశాం. ప్రతి ఇంట్లోనూ ఒక పారిశ్రామికవేత్త రావాలి, సీఎం Chandrababu నాయుడు. ఈ అంశాన్ని వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే చెబుతున్నారు, ప్రతి ఇంట్లోనూ ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అంటే ఇప్పుడు పీ ఫోర్ అనే ఒక ప్రయోగాన్ని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. అన్నమయ్య జిల్లా చిన్న చిన్నమండెలో ప్రజావేదిక సభ.
ఇంకా ఇక్కడ చూసుకుంటే ఆంధ్రజ్యోతి పరిశీలనలో వెల్లడి అని ఒక అంశాన్ని రాశారు. సచివాలయ పాలన పట్టాలెక్కించాలి, వాటి పనితీరు అస్తవ్యస్తం, కొందరు సిబ్బందికి పని భారం, మరికొందరికి పని లేక ఖాళీ, పలువురు వేలకు హాజరు కాని వైనం, ఎప్పుడొస్తారో ఎక్కడుంటారో, సర్వేలు, ఫీల్డు, ఇతర పనులంటూ ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి, పూర్తి స్థాయిలో అందని సేవలు, వ్యవస్థపై పర్యవేక్షణ లోపం, రాష్ట్రంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి, కొన్ని ప్రాంతాల్లో మెరుగ్గా సేవలు. ఈ సచివాలయ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దగ్గర నుంచి, అంటే ఈ రెవెన్యూ దగ్గర నుంచి కావచ్చు, ఎలక్ట్రిసిటీ బోర్డు, ఇట్లా వీటన్నిటిలోంచి ఒక్కొక్క ఉద్యోగిని నియమిస్తూ వాళ్ళందరినీ సచివాలయంలో నియమించి అక్కడ అందుబాటులో ఉండే విధంగా చేశారు. ఈ వ్యవస్థలో కొన్ని చాలా వరకు లోపాలు ఉన్నాయి అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్న అంశం. ఇక ఇప్పుడు ఈ రోజున ఆంధ్రజ్యోతి కూడా దీని మీద వేసింది. ఇక టర్కీ నుంచే కుట్ర, ప్రధానంగా ఈ ఇండియా గేట్వే దగ్గర జరిగిన ఒక బాంబ్ బ్లాస్ట్, కారు బ్లాస్ట్లో జరిగిన దాని నుంచి ఇది ఉగ్రవాదుల చర్య అనేది కేంద్రం అనుమానిస్తూ వస్తుంది. దానికి తగ్గట్టుగానే చాలా ఆధారాలు దొరుకుతున్నాయి. టర్కీ నుంచే ఈ కుట్ర జరిగింది. ఆపరేషన్ సింధూర్ దెబ్బతో పాక్ నుంచి టర్కీకి మకాం మార్చేసిన జైషే మహమ్మద్, ఫరీదాబాద్ ఉగ్రవాదులు అక్కడి నుంచే ఆదేశాలు. భారత్లో ఒకేసారి రెండు వందల పేలుళ్లకు కుట్ర. ఎందుకంటే ఈ పేలుడు జరగటానికి ఖచ్చితంగా మూడు రోజుల ముందు భారీ పేలుడు పదార్థాలని, అలాగనే వైట్ కాలర్ ఈ ఉగ్రవాదులు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఏకే ఫార్టీ సెవెన్లు కావచ్చు, రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకోవచ్చు కానీ ఇలాంటివన్నీ జరిగాయి. ఇదంతా పాక్లో ఉన్న వెలిసిన ఒక పోస్టర్ ఆధారంగా జరిగిందనేది ఆ రోజున బయటకు వచ్చిన అంశం. గత దీపావళికి అమలు చేయాలని ప్లాన్, ఈ సేకరించింది మొత్తం దీపావళి రోజున బ్లాస్ట్ చేయాలనుకున్నారు. కాకపోతే అది తప్పిపోయింది. అది తప్పటంతో డిసెంబర్ ఆరున దాడికి పన్నాగం. డిసెంబర్ ఆరు అంటే అందరికీ తెలిసిందే, బాబ్రీ మసీదు కూల్చిన ఆ సమయం. ఇక ఈ హిందూ ముస్లిం గొడవలకి బాగా పెచ్చుగా అప్పుడు చేసే అవకాశాలు ఉన్నది కాబట్టి ఆ రోజున ఎంచుకున్నారు. అది ఉమర్ నబీ జరపాలని నిర్ణయం. సహచరులు దొరికిపోవడంతో ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడి, పోలీసుల అదుపులో ఉన్న డాక్టర్ ముజ్మిల్ వెల్లడి. పరారీలో మరో ఉగ్ర వైద్యుడు. ఉగ్రఘాతకమే ఈ పిరికిపంద చర్య దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర కేబినెట్ తీర్మానం కూడా చేసింది నిన్న.
పిఎం మోడీ కూడా ఈ క్షతగాత్రులను వీళ్ళందరినీ పరామర్శించే సమయంలో జరిగింది. ఇక సాక్షి విషయానికి వస్తే మెయిన్ హెడ్లైన్స్లో సాక్షిలో కట్టలు తెగిన ప్రజాగ్రహం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో YSRCP నిరసన ర్యాలీలు. ఎందుకంటే ఈ పీపీపీ విధానం, పీ త్రీ విధానంలో మెడికల్ కాలేజీలను పూర్తి చేయటాన్ని జగన్మోహన్ రెడ్డి మొత్తం ప్రైవేట్ కాలేజీలకి అప్పజెప్పేస్తున్నారు, ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు ఈ మెడికల్ కాలేజీలు మొత్తం అని లండన్ వెళ్ళక ముందు ఆయన ఒక పిలుపునిచ్చి ఆయన లండన్ వెళ్ళారు. ఆ వచ్చిన తర్వాత ఈ ర్యాలీలు కానీ లేకపోతే గ్రామ సభలో లేకపోతే రచ్చబండలో ఇవన్నీ నిర్వహించాలా, ర్యాలీలు నిర్వహించాలని ఆయన ఆదేశాలు ఇచ్చెళ్ళారు. కానీ ఆ రోజున ఎవరు పెద్దగా పట్టించుకోలేదు వైసీపీ నాయకులందరూ. ఇక జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చిన దగ్గర నుంచి ఆయన ఇక కోర్టు గొడవలు, మిగతా తుఫాను బాధితుల్ని పరామర్శించే వ్యవహారం ఇవన్నీ అయిపోయిన తర్వాత తిరుంబాతిగా ఈ రోజున మొదలుపెట్టారు. అంటే నిన్న జరిగిన ర్యాలీలని ఇదిగో ఇక్కడ ఫోటోలు చూడవచ్చు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ నంద్యాల జిల్లా డోన్, నెల్లూరు జిల్లా కొవ్వూరులో కదం తొక్కిన విద్యార్థులు, ప్రజలు, YSRCP నాయకులు. ఆల్మోస్ట్ ఆల్ వైసీపీ నాయకులే వీళ్ళందరే కనపడుతున్నారు. కానీ ప్రజలు, విద్యార్థులు అని అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీ విద్యార్థులు వచ్చి నిరసన ర్యాలీలో పాల్గొన్నారా, లేకపోతే యాస్పిరెంట్స్ మీకు అదిగో మేము మెడిసిన్ చదవాలనుకునే వాళ్ళు వచ్చి పాల్గొన్నారు అన్నట్టుగా ఒక ఉద్దేశం. కాకపోతే ఇదంతా వాళ్ళ పార్టీ ఇదే ఎక్కువగా కనపడతా ఉంది. స్వచ్ఛందంగా వేలాదిగా కదలి వచ్చిన విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, ప్రజా సంఘాల నేతలు పదిహేడు నెలల్లో చేసిన రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల అప్పులో కేవలం ఐదు వేల కోట్లు వీటి వీటి కోసం ఖర్చు చేయలేకపోయారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఆయన హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే అందులో పూర్తయిన సగం కూడా లేవు. యాక్చువల్గా చెప్పాలంటే ఐదు పూర్తవటం కానీ దానికి పర్మిషన్లు వచ్చి అందులో ఈ కాలేజీ నడవటం కూడా జరిగింది. కాకపోతే అవన్నీ గవర్నమెంట్ కాలేజీలు కాబట్టి వాటికి పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రైవేట్ కాలేజీకి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అందులో ఎన్ని నిబంధనలు పాటిస్తారో గవర్నమెంట్ కాలేజీకి కొంత సడలింపులు ఉంటాయి. అలాగే సడలింపు చేయటం మూలాన పూర్తిగా అవ్వకుండానే అందులో క్లాసులు అవి మొదలుపెట్టారు. పేదలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం అందకుండా చేస్తారా అంటే మెడికల్ కాలేజీలో చదువుకొని ఆ విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళు ఇక్కడే సేవలు అందిస్తూ ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇస్తున్నారంటే ఈరోజు సూపర్ స్పెషాలిటీ వైద్యం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. వాళ్ళు దాని ఎన్నో రకాల హాస్పిటల్స్ కానీ మిగతావన్నీ వచ్చాయి. కాకపోతే వైద్య విద్య అనేది మెయిన్గా కావాల్సిందే. అది మరి ఇక్కడ ఆస్పిరెంట్స్ వీళ్ళందరికీ నిరుత్సాహం కలగకుండా ఉండే చేయాలి. కాకపోతే పీ ఫోర్ విధానం కానీ లేకపోతే ప్రైవేటైజేషన్ కానీ ఈ రెండింటి మధ్య డిఫరెన్సెస్ ఏమిటి అనేది అందరూ తెలుసుకోవాలి. తెలిసిన వాళ్ళు ఎవరైనా కింద కామెంట్ చేయండి. ఆ రెండు పీ ఫోర్ కానీ ప్రైవేటైజేషన్ ఈ రెండింటి మధ్య ఏం వ్యత్యాసం ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది అనేది. ఇక మరో పక్కన చూస్తే ఇది ప్రజా విజయం. ఒక ప్రోగ్రాం మొదలు పెడతారు, ఆ ప్రోగ్రాం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళే వైసీపీ నాయకులు వీళ్ళే ఒక చేసుకుంటారు. నిన్న అంబటి రాంబాబు కూడా పోలీసులతోటి వాగ్వివాదానికి కూడా దిగాడు. ఇలాంటి ఒక ర్యాలీలోనే స్వామి థియేటర్ దగ్గర ర్యాలీ చేయబోయితే అక్కడ మరి పోలీసులు వచ్చి పర్మిషన్ లేదని అడ్డగించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు ఆయన వాగ్వివాదానికి దిగాడు. ఇది అయిపోగానే ఇక జగన్మోహన్ రెడ్డి ఇది ప్రజా విజయం అని మరి వాళ్ళ పేపరే కాబట్టి ఇంక అందులో వాళ్ళు వేసుకునే ప్రయత్నం చేస్తారు. నియోజకవర్గాల్లో నిరసన ర్యాలీలకు విశేష స్పందన. YSRCP అధ్యక్షుడు మాజీ C M Y S Jaganmohan Reddy medical college ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలు చారిత్రాత్మక ఉద్యమం. వై విద్యా వైద్య వ్యవస్థలను కాపాడుకోవాలని వారి సంకల్పానికి నిదర్శనం. ప్రజలు తమ ఆగ్రహానికి ఆవేదనకు స్పష్టంగా వ్యక్తపరిచారు. స్వలాభం కోసం కాకుండా సమాజ భవిష్యత్తు కోసం నిలబడ్డాడు. అడ్డంకులు ఏదై ఎదురైనా ఎక్కడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. ఇది రాష్ట్రంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి అద్దం పట్టింది. Chandrababu ఇకనైనా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ర్యాలీలో విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు. ఇది ఆయన ట్విట్టర్లోనూ పోస్ట్ చేసి ఉంటారు. ఇక ఆయన తంతు ఆయనది. ఇంకా దాని గురించి యాక్చువల్గా ఇలాంటి ఒక ఉద్దేశమే ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడో ఒక చోట ఒక ర్యాలీలో పాల్గొనాలిగా. నాయకుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడనే విషయాలు కూడా తెలియకుండా ఆయన దాదాపుగా ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో ముద్దు బిడ్డ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఉంటోంది కర్ణాటకలో రాజకీయం, ఇదిగో ర్యాలీలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, రేపు కోర్టుకు అటెండ్ అవ్వాల్సి వస్తుంది తెలంగాణలో. ఆయన కేసులన్నీ సిబిఐ కోర్టు తెలంగాణలో ఉన్నాయి. అక్కడ నుంచి వ్యవహారం అక్కడ నడిపే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అధికారం ఉన్నంతకాలమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాడు. లేదు అని అనుకుంటే ఆయన బెంగళూరు జంపు. ఇక ఈ ధర్మారెడ్డి సిట్ సిబిఐ సిట్ ముందు హాజరైంది. ఆయన ప్రశ్నించిన దాంట్లో మరి అవతల ఆంధ్రజ్యోతిలో వచ్చిన దానికి భిన్నమైన వాదనని సాక్షి కూడా ఏదో ఒకటి వినిపించాలి కాబట్టి ఇక్కడ మరొకటి రాయించారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి. కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకొని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయి. అన్ని ప్రశ్నలకు సవివరంగా సమాధానాలు చెప్పా. గతంలో టీటీడీలో పనిచేసిన అధికారులు అందరినీ విచారించడంలో భాగంగానే నన్ను పిలిచారు. ఇది ఒక ఆయన అప్రూవర్గా మారాడు అనేది ఆంధ్రజ్యోతి కానీ లేకపోతే TDP కి అనుకూల పత్రికలు ఏమి ఉన్నాయో అనుకూల మీడియాలో వస్తున్న ఒక వాదన అయితే, ఇప్పుడు ఇందులో నాకేం తెలియదు, అంత అందరినీ విచారించే దాంట్లో భాగంగానే నన్ను కూడా పిలిచారు తప్ప అందులో పెద్ద ఇదేం లేదన్నట్టుగా ఇందులో వేసే ప్రయత్నం చేశారు. ఇక జగన్ ప్రభుత్వం కట్టిన ఇళ్లకు బాబు కలరింగ్, పేదలందరికీ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని మేనిఫెస్టోలో హామీ, పదిహేడు నెలల్లో గజం స్థలం ఒక ఇల్లు మంజూరు చేయని Chandrababu నాడు నవరత్నాల్లో పేదలందరికీ ఇళ్ల పథకం కింద ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పేదింటి మహిళలకు ఉచితంగా ఇల్లు స్థలాలు ఇచ్చి వై ఇచ్చిన వైఎస్ జగన్ వాటిలో పంతొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం మొదలు. వీటిలో రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల టిడ్కో ఇళ్ళు అదనం. యాక్చువల్గా టిడ్కో ఇళ్ళు ఆ దీనికంటే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు Chandrababu నాయుడు హయాంలోనే బోల్డ్ అని సరిగితే వాటిని ఈయన వచ్చి వాటికి బ్లూ కలర్లు ఈయన పార్టీ రంగులు వేశాడు. యాక్చువల్గా ఈ ఈ టైటిల్లో దానికి బాగా వర్తిస్తుంది జగన్ ప్రభుత్వం కట్టిన ఇళ్లకు. అంటే ఇప్పుడు మరి ప్రభుత్వం అనేది జగన్ ఒకటి Chandrababu నాయుడుది ఒకటి ఉండదు, వాళ్ళు అధికారంలోకి వస్తారు పోతారు, ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్ అనుకోండి. ఇక బాబు కలరింగ్ అంటే యాక్చువల్గా కలరింగ్ చేసుకుంది జగన్మోహన్ రెడ్డి. ఆయన టిడ్కో ఇళ్లకు మొత్తానికి బ్లూ కలర్లు వేసాడు తప్ప ప్రజలకు ఎవరికి ఇచ్చిన పాపానం కూడా బాలేదు. ఇక ఇక సెంటు భూమి పట్టాలు ఇవ్వటం అనే దాంట్లో కానీ అసలు అమరావతిలో కూడా ఆ ప్రయత్నం చేసి కొంత భూమిని చెడగొట్టే ప్రయత్నంలో ఆర్ ఫైవ్ జోన్ తీసుకొచ్చి అక్కడ అది కోర్టులకు వెళ్ళి అక్కడ వాళ్ళు ఈ వ్యవహారం మీద వాళ్ళకి ఇచ్చే పట్టాల మీద ప్రింట్ చేసి ఇవ్వాలనేది కూడా ఉంటే ఇది ఎప్పుడైనా పోవచ్చు, కోర్టు ఆదేశాల అనుకూలంగా అనుగుణంగా ఇది నిబంధనలు ఉంటాయి అనేది దాని మీద ప్రింట్ చేసి మరీ ఇచ్చి ఆ రోజున అబాస్ పాలయ్యాడు. ఇక దాదాపు నిర్మాణం పూర్తయిన దశలో మరో రెండు లక్షల ఏళ్ళు పైగా ఇళ్ళు మిగిలినవి వివిధ దశల్లో వైఎస్ జగన్ ప్రభుత్వంలో నిర్మించిన వాటిలో Chandrababu క్రెడిట్ చోరీ. ఇందులో ఇక మొన్న కూడా మనం చూసాం, గూగుల్ డేటా సెంటర్ వచ్చిన సమయంలో కూడా నా క్రెడిట్ మొత్తాన్ని Chandrababu నాయుడు దొబ్బుకెళ్ళిపోతున్నాడు, నా క్రెడిట్ మొత్తం చోరీ చేసేస్తున్నాడు అని చెప్పే దాంట్లో క్రెడిట్ చోరీ. ఇప్పుడు మరి వైసీపీ కొత్త నిదానం నినాదం అనుకుంటాను, మేమే తీసుకొచ్చాం, మేం చేసాం, దాన్ని Chandrababu నాయుడు ఆ క్రెడిట్ మొత్తం కొట్టేస్తున్నాడు అని అంటే, ఇక గతంలో జరిగిన వాటన్నిటికీ ఇప్పుడు నవరత్నాలు అనే దాంట్లో ఆయన మొత్తం చేసిన పని ఏమిటి, గతంలో ఉన్న పథకాలన్నిటినీ ఆ ప నవరత్నాల కిందకు తీసుకొచ్చి, అంటే కొత్త సీసాలు పాత సారా పోసిన విధంగా ఆరోగ్యశ్రీ అది ముందు నుంచే అమల్లో ఉన్నది. ఇట్లా అండి ఈ వ్యవహారాలు మొత్తం. ఇక అందులో మద్య నిషేధం ఆయన ఎటు చేయలేకపోయాడు. ఆ చేయటానికి మేము అనేక రకాలైన ప్రాసెస్లు చేసామన్నా ఐదు సంవత్సరాల్లో ఆయన మద్య నిషేధం చేయలేకపోయాడు. చెయ్యాలి అని అనుకుంటే మరి ఆ రోజున ఎన్టీఆర్ అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో మొత్తం మద్యాన్ని నిషేధించాడు. కాకపోతే తర్వాత జరిగిన పర్యవసానాలు ఏమిటి అనేది కూడా ఒకసారి అందరూ గుర్తు చేసుకుంటారు. గత ప్రభుత్వం నిర్మించిన ఇళ్లకు స్టేజ్ అప్డేట్ చేసి మూడు లక్షల ఇళ్లు కట్టేశామని Chandrababu గొప్పలు. ఆఖరికి సీఎం Chandrababu నుంచి తాళాలు అందుకున్న వారికి ఇల్లు మంజూరైంది జగన్ ప్రభుత్వంలోనే. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళ మీదిగో ముంతాజ్ బేగంకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వైఎస్ జగన్ ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటికి సంబంధించిన ఆధారం. ఈ ఇంటికే బుధవారం గృహప్రవేశం చేసి ఆ క్రెడిట్ను Chandrababu తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డికి మళ్ళీ ప్రివిలేజ్ కమిటీ నోటీస్. ఇరవై ఒకటవ తేదీన అసెంబ్లీ కమిటీ హాల్లో హాజరు కావాలని సమాచారం. కొనసాగుతున్న Chandrababu సర్కారు కక్ష సాధింపు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతోందన్న సాక్షిపై కత్తిగట్టిన వైను. జర్నలిస్టులు ప్రజా సంఘాల నుంచి నిరసన వెల్లువెత్తుతున్న ఆగని వేధింపులు. యాక్చువల్గా ఈ జర్నలిస్టులు ప్రజా సంఘాలు ఎవరు ఏమిటి అనేది ఇంతవరకు ఎవరికి అర్థం కాని అంశం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర జ్యోతి కానీ, ఈనాడు కానీ, టీవీ ఫైవ్ అనే కానీ ఆయన స్వయాన ఆయనే పేరు తీసుకొని మరి ఈ దుష్ట చతుష్టయం అని పేరు కూడా పెట్టాడు Pawan Kalyan కూడా కలిపి. వీళ్ళందరూ ఏదో Chandrababu నాయుడికి ఇది చేయాలనే ప్రయత్నంలో వాళ్ళు మొత్తం నా మీద బురద చల్లుతున్నారని ఆయన దుష్ట చతుష్టయం అని పేరు కూడా పెట్టాడు. మరి ఆ రోజున ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ప్రసారాలు రాకుండా కేబుల్ ఆపరేటర్లను ఏ రకంగా బెదిరించారనేది కూడా చూసి ఈ రోజున ఇళ్ళు. కాకపోతే ఈ సాక్షి ఎడిటర్ ధనుంజయ్కి ఈ ప్రివిలేజ్ కమిటీ నోటీసులు ఇచ్చిన దానికి అసలు ఏమిటంటే, సాక్షిపై Chandrababu సర్కారు కత్తిగట్టింది, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతోంది అని కక్ష సాధింపు చేస్తోంది, కేసులు నోటీసులు పరంపరను కొనసాగిస్తోంది, ఎలాగైనా సాక్షి గొంతు నొక్కేయాలని శతవిధాలా యత్నిస్తోంది. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల శిక్షణ సదస్సు రద్దు, దానికి సంబంధించి లోటుపాట్లపై గతంలో సాక్షి పత్రిక రాసిన కథనంపై ఎడిటర్ are Dhanunjaya Reddy chief రిపోర్టర్కి శాసనసభ వ్యవహారాల కార్యదర్శి సభా ఉల్లంఘన నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. దీనిపై సాక్షి ఎడిటర్ హైకోర్టును ఆశ్రయించిన విషయము తెలిసిందే. హైకోర్టు ఆదేశాల తర్వాత కూటమి సర్కారు వేధింపులు ఆగలేదు. యాక్చువల్గా హైకోర్టు ఏమి ఆదేశాలు ఇచ్చింది అంటే ఈ ఈ సమయంలోనే మేము కలగజేసుకోం, అని హైకోర్టు హైకోర్టుకి వెళ్ళినా వీళ్ళకేం ఊరట దక్కలేదు. ఏదో ఊరట దక్కుతూ ఆదేశాలు ఇచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు అని అక్కడ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు శిక్షణ ఇచ్చే దాని దాంట్లో అన్ని అవకతవకలు జరిగిపోయాయి, అందులో మొత్తం ధనం మొత్తం వృధా అయిపోయిందని ఆ రోజున రాశారు. కాకపోతే అది ఆ స అదే ఆ వాళ్ళకి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి శిక్షణ ఇచ్చే సదస్సే జరగలేదు. జరగకపోయినా కూడా అందులో మొత్తం గోల్మాల్ జరిగిపోయింది అని రాసే ప్రయత్నం చేస్తే ఇక్కడ మరి నోటీసులు ఇవ్వకుండా ఏమిస్తారు? వాళ్ళకి ఏమన్నా సన్మానం చేసి శాలువాలు కప్పుతారా చ జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్టుగా? ఇక ప్రైవేట్ అంటే పిచ్చి ప్రేమ. కేంద్ర సంస్థలకు ఎకరం నాలుగు కోట్లు నాలుగు పాయింట్ ఒకటి కోట్లు, ప్రైవేటు సంస్థలకు ఎకరం యాభై లక్షలు. రాజధానిలో భూ కేటాయింపుల్లో Chandrababu సర్కారు. ఇక ఇది పదకొండో పేజీలో చాలా పెద్దది రాశారు. ఇదిగో, ప్రైవేట్ అంటే పిచ్చి ప్రేమ. రాజధాని ప్రాంతంలో భూ కేటాయింపుల్లో ప్రైవేట్ సంస్థలపై Chandrababu ప్రభుత్వం మరోసారి వల్లమాలిని ప్రేమ చూపించింది. Controller and audit general CAG వంటి రాజ్యాంగబద్ధ సంస్థలకు, నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ వంటి కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు ఎకరం నాలుగు పాయింట్ ఒకటి కోట్ల చొప్పున కేటాయిస్తే, Basil Foods International School, Saint Mary's International School తదితర ప్రైవేట్ సంస్థలకు ఎకరం యాభై లక్షలు కేటాయించింది. యాక్చువల్గా ప్రభుత్వ రంగ సంస్థలు అని అంటే అవి వచ్చి పెట్టుబడులు ఏం పెడతాయి అనే దానికంటే కూడా ఈ ప్రైవేట్ రంగ సంస్థలు వస్తే కనుక పెట్టుబడులు ఎక్కువగా ఉంటాయి. మన గూగుల్కి కానీ టీసీఎస్కి కానీ ఇచ్చిన భూముల మీద కూడా వీళ్ళింతే ఎకరం రూపాయికి ఇచ్చేశారు, రూపాయికి ఇడ్లీ కూడా రావటం లేదు, ఎకరం పొలం ఎక్కడొస్తుంది, ఇది వాళ్ళు అప్పనంగా దోచేసుకోవటానికి చేసినది ప్రయత్నం అనేది సాక్షి వర్ణిస్తూ వచ్చింది. ఆంధ్రజ్యోతిలో లోపల పేజీల్లో చూసుకుంటే కనుక ఇది టర్కీ నుంచి కుట్ర ఇందాక చెప్పుకున్నాం. ఇదిగోండి, మెడికల్ కాలేజీలపై వైసీపీ ర్యాలీలు, గుంటూరులో అంబటి రాంబాబు రచ్చ, బ్యారికేడ్లు దోసేసి కానిస్టేబుల్ను మోచేత్తో నెట్టేసి దౌర్జన్యం. ప్రతిసారి ఈయన ఇది ఇలాంటి దౌర్జన్యమే చేసే ప్రయత్నమే చేస్తాడు. ఇక లోపల పేజీల్లో చూసుకుంటే సకాలంలో పనులు పూర్తి చేయాలి Pawan Kalyan. జల్ జీవన్ మిషన్పై పర్యవేక్షణ, ప్రత్యేక బృందాలు, శాఖ సమన్వయం ముఖ్యం. గోదావరి జిల్లాలో పురోగతి, మిగిలిన జిల్లాల్లోనూ వేగం పుంజుకోవాలి. గత ప్రభుత్వం కొళాయి కొళాయి పెట్టి కనెక్షన్ మరిచిపోయింది, అధికారులంతా నిబద్ధతతో పనిచేయాలి Pawan Kalyan. ఆర్ఎండబ్ల్యూ అధికారులతో ఉప ముఖ్యమంత్రి సమీక్ష నిన్న చేశారు జల్ జీవన్ మిషన్లో దీనికి మీద.
జల్ జీవన్ మిషన్ పనులు ప్ర పర్యవేక్షణ ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక మానిటరింగ్ యూనిట్ ఏర్పాటు చేసుకోవాలని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆదేశించారు. అన్ని శాఖల సమన్వయంతో పనులు నిర్దేశిత గడువులోపు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. జల్ జీవన్ మిషన్ పనులు పురోగతి పై బుధవారం గ్రామ గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారులతోటి ఆయన సమీక్షించారు. ప్రతిరోజు పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించడం, అడ్డంకులుంటే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పరి పరిష్కరించేలా పర్యవేక్షణ బృందాలు పనిచేయాలని, ప్రతి ఇంటికి సురక్షిత మంచినీరు, తాగునీరు అందించాలని ప్రధానమంత్రి కలల సాకారానికి సీఎం Chandrababu నాయకత్వంలో అధికారులంతా నిబద్ధతతో పనిచేయాలని నిన్న ఆయన సూచించారు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో ఉన్న ప్రధాన అంశాలు. మళ్ళీ రేపు ఉదయం ఏడున్నర గంటలకి ఈ మళ్ళీ ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్లో కలుద్దాం.